V S B ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు వర్ధమాన హీరోతో మనం ఉన్నాం. ఆయనకి ఫస్ట్ VSB TV తరఫున welcome sir.
Thank you sir. Thank you sir.
ఈరోజు సక్సెస్ అనే మాటకు ఒక చిరునామాగా విజయవంతంగా హీరోగా ముందుకు వెళ్తున్న కిరణ్ అబ్బవరం, ఈయన సెబాస్టియన్ అనే సినిమాను, ఆయన మూడో సినిమా. ఈ సినిమాతో ఇక్కడ RAJAHMUNDRY లో మనతో వారి యొక్క అనుభవాన్ని పంచుకోవడానికి వచ్చారు. అయితే సాధారణంగా ఈరోజు యువత అంతా కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేసామా ఏదో చేసామా అన్నట్టు కాకుండా హీరోగా కూడా రాణిస్తూ, ఆయన జాబ్ చేసుకుంటూ హీరోగా రాణిస్తూ ఒక సక్సెస్ వైపు వెళ్తున్నారు. అసలు ఆయనకి ఈ మూవీస్ పట్ల ఏ విధంగా ఇంట్రెస్ట్ వచ్చింది, ఏ విధంగా చేశారనేది వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కిరణ్ నమస్తే సార్.
నమస్కారం సార్.
అసలు ఏంటి మీ సినిమా నేపథ్యం ఏంటి, అసలు మీ గోల్ ఏంటి?
సార్ ముందుగా RAJAHMUNDRY ప్రజలందరికీ thank you so much. నన్ను నిజంగా మీ ఇంటి బిడ్డలా ఓన్ చేసుకున్నారు అందరూ. ఎప్పుడు నేను ఈస్ట్ గోదావరి వచ్చినా సరే ఏదో తెలియని ఒక ఫీలింగ్. రాజావారు రాణిగారు అనే చిత్రం ఇక్కడే చేయడం జరిగింది, మొత్తం RAJAHMUNDRY చుట్టుపక్కల. అప్పుడు ఫస్ట్ టైం ఇక్కడే RAJAHMUNDRY సర్కిల్ అన్నీ ఇక్కడంతా తిరుగుతుండేవాడిని. ఎప్పుడు వచ్చినా సరే ఏదో తెలియని ఒక రిఫ్రెష్మెంట్ ఇక్కడికి. And I'm so happy. Thank you sir. మామూలుగా నేను చదువు అయిపోయిన తర్వాత బెంగళూరులో జాబ్ చేస్తున్నాను సార్. బీటెక్ అయిపోయింది, ఇంకా అందరికీ ఉండేది ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి అయిపోగానే ఏదో జాబ్ చేయాలన్నది. సినిమాలంటే చిన్నప్పటి నుంచి పిచ్చి ఉన్నప్పటికీ అది హీరోగా అనేది మనది కాదు. జస్ట్ మన స్థాయి ఏంటంటే టికెట్ కొనుక్కొని వెళ్ళి థియేటర్లో చూడడం వరకే, మనం హీరో ఏంది అన్నట్టు ఉండేది. అనుకోకుండా ఒకసారి మా సూపర్ సీనియర్ అతను ఒక షార్ట్ ఫిల్మ్ తీసుకున్నాను. అప్పుడే నువ్వు సెట్ అవుతావు, నువ్వు చేయి బాగుంటుంది అంటే, నేనే నేనేంటి హీరో ఏంటి సెట్ అవుతుంది అంటే, లేదు క్యాజువల్గా చేయి నువ్వు అంటే, అనుకోకుండా ఒక గచ్చిబౌలి అని ఒక షార్ట్ ఫిల్మ్ చేయడం జరిగింది సార్. ఆ షార్ట్ ఫిల్మ్ అయిపోతున్నా ఏంటంటే అందరూ ఏదో వాయిస్ బాగుంది, ఫేస్ బాగుంది అది ఇదని రిసీవింగ్ ఎక్కువ ఉండింది. నాకు నమ్మకం లేదు మనమేంటి హీరో అని. సో అలా ఒకటి రెండు షార్ట్ ఫిల్మ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా కంప్లీట్లీ నేను బెంగళూరులో జాబ్ చేస్తూ ఎవ్రీ వీక్ హైదరాబాద్ వచ్చి త్రీ డేస్ అక్కడ వర్క్ చేసి ఫోర్ డేస్ ఇక్కడ వర్క్ నేర్చుకుంటూ షార్ట్ ఫిల్మ్స్ చేసి ఒక రెండు ఒక త్రీ ఇయర్స్ అలా కష్టపడిన తర్వాత then రాజావారు రాణిగారు అనే చిత్రం అవకాశం వచ్చింది, అది చేశాను. అండ్ లక్కీలీ నేను చేసిన ఫస్ట్ సినిమానే SURESH బాబు గారి వాళ్ళకి నచ్చడం, SURESH ప్రొడక్షన్స్ వరల్డ్ వైడ్ చాలా గ్రాండ్గా రిలీజ్ చేయడం జరిగింది. దానివల్ల కొంచెం స్పాన్ వచ్చింది. Then ఎస్.ఆర్. కళ్యాణ మండపం అనే సినిమా నేనే స్టోరీ స్క్రీన్ ప్లే అది రాసి ఇంకా మంచిగా చేద్దాం చేయడం జరిగింది. అండ్ హ్యాపీ సార్, ఇప్పుడు థర్డ్ ఫిలింతో మేము ఉన్నాము.
ఓకే సార్, అంటే ఒక హీరోనే కాకుండా స్క్రిప్ట్ రైటర్గా కూడా మాకు మీరు ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేశారు. ఓకే సార్, ఇప్పుడు జనరల్గా ప్రతి ఒక్కరికి ఒక గోల్ అనేది ఉంటుంది. అంటే ఇన్నిసార్లు నేను ఎందుకు అడుగుతున్నానంటే అండి, మీరు అంటే చాలా మంది సినిమా బ్యాక్గ్రౌండ్ అంటే వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తాతగారు, మామూలు ఎవరో ఒకరు సినిమా బ్యాక్గ్రౌండ్ ఉంటేనే అందులోకి వచ్చి నిలదొక్కుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఇది హెవీ కాంపిటేటివ్.
అవును సార్.
సో ఈ కాంపిటేటివ్లో వరుస విజయాలతోటి మీరు వెళ్ళడానికి గల కారణం మీ మీద మీకున్న నమ్మకమా, లేదంటే మరేదైనా?
లేదు సార్, ఖచ్చితంగా నమ్మకమే సార్. అంటే నాకేమనిపించిందంటే సినిమాల నుంచి చిన్నప్పటి నుంచి సినిమాలన్నీ చూసి పెరిగాము, మనం హీరో అవుదామని మనకి ఎప్పుడైతే అనిపించిందో ఫస్ట్ నాకు నేను ఆ నిర్ణయం తీసుకోవడానికి ఒక టూ ఇయర్స్ టైం తీసుకున్నాను. అంటే వెళ్దామా వద్దా, ఇండస్ట్రీకి వెళ్దామా వద్దా అని ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నానో మళ్ళీ ఎప్పుడూ వెనక్కి తిరిగి చూడలేదు సార్. అంటే మనం చేయగలం అంటే ఇండస్ట్రీ కూడా ఎలా ఉందంటే సార్, జెన్యున్గా మన దగ్గర టాలెంట్ ఉండి మన అప్రోచ్ కొత్తగా ఉంటే ఏదో అందరూ చేసినట్టు కాకుండా ఓకే మనం ఎందుకు హీరో అవ్వాలి, ఇప్పుడు ఒక యాభై మంది ఆల్రెడీ హీరోలు ఉంటే నేను హీరోగా వస్తే నా మొహం ఎందుకు జనాలు చూడాలి, నేనేదో కొత్తగా చేయాలి, నా మాట కొత్తగా ఉండాలి, నా ప్రవర్తన కొత్తగా ఉండాలి, ఇవన్నీ మన దగ్గర నుంచి ఒక కొత్త ప్రయత్నం కానీ స్ట్రాంగ్గా ఉంటే అందరూ రిసీవింగ్కి రెడీగా ఉన్నారు sir.
Okay sir, likely Abdul Kalam గారు చెబుతుంటారు, సాధారణంగా చెప్పేవారు ఏంటంటే కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అంటే. అలానే అదే ఇన్స్పిరేషన్తో ఆ టైప్ ఆఫ్ మీరు ఖచ్చితంగా సక్సెస్ అయ్యారని మేము మా ప్రేక్షకులకు కూడా మేము ఇచ్చేయగలుగుతాం.
సార్
అట్ the same time నేటి యూత్కి, యువతరానికి అంటే ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా మీరు ఇచ్చే ఒక మెసేజ్ ఏంటి?
సార్ నేను ఇంకా ఎంత సక్సెస్ఫుల్ నాకు తెలియదు సార్, బట్ హ్యాపీ ఏదో సినిమాలు మంచి సినిమాలు చేస్తున్నాను, ఇయర్ చాలా మంచి పెద్ద పెద్ద బ్యానర్స్తో మేము ముందుకు వస్తున్నాను. నా సలహా అంటూ ఏం లేదు సార్. అంటే నా జర్నీలో నా లైఫ్లో నేను తెలుసుకున్నది ఏంటంటే మనకెప్పుడు ఏదైనా ఏదైనా కొంచెం దూరంగా చూస్తుంటాం కదా, ఇలాంటిది సినిమా కానీ లేకపోతే ఇంకోటి ఏదో మనకి అందని స్థాయి, అది చాలా పెద్ద స్థాయి అనుకుంటాం కదా. ఏది మనకు అందంది కాదు, ఏది మనం సాధించలేనిది కాదు. ఖచ్చితంగా day and night hard work చేసి మనం ఏదైనా పట్టుదలగా సాధించాలి అంటే జెన్యున్గా సాధించవచ్చు. మేబీ నేనే దానికి సమాధానమేమో. నేను సినిమా అనేది టికెట్ కొనుక్కొని నాకు వంద రూపాయలు అంటే అప్పుడు చాలా పెద్ద విషయం టికెట్ కొనుక్కొని సినిమాకి వెళ్ళాలనేది. ఈరోజు నేను చేసిన సినిమాలు ఎస్.ఆర్. కళ్యాణ మండపం అయితే అది ఒక వెరీ ఎగ్జాంపుల్. హౌస్ఫుల్స్ అవడం కానీ ఏంటి అంటే హండ్రెడ్ పర్సెంట్ సార్ మనం అనుకున్నది ఖచ్చితంగా సంకల్పం అని ఒకటి అంటారు కదా సార్, అది నిజం సార్. మనం గట్టిగా డే అండ్ నైట్ ఇది సాధించాలని కూర్చుంటే ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు యువత కూడా ఏదో అయిపోయిందా, కాలేజ్ అయిపోయిందా, ఏదో ఇంట్లో వాళ్ళు ఇది చెప్తున్నారు అది చేద్దాం అది చేద్దాం అని కాదు, ఖచ్చితంగా మీకంటూ ఒక ఎయిమ్ పెట్టుకోండి. టైం ఫ్రేమ్ని ఎప్పుడు పెట్టుకోవద్దు. త్రీ ఇయర్స్ కానీ ఫైవ్ ఇయర్స్ కానీ సెవెన్ ఇయర్స్ కానీ ఏదైనా కానీ మీరు సాధించినప్పుడు వచ్చే అనుభూతి వేరేలా ఉంటుంది. So irrespective of time frame మీకు ఏం కావాలో సాధించండి
ఓకే సార్, ఫైనల్లీ మీకు ఇంతటి బ్రేక్ ఇచ్చిన SURESH ప్రొడక్షన్స్ గురించి మీ యొక్క వాయిస్లో మీ ఫీలింగ్ ఏంటి?
సార్. నా ఫీలింగ్ అనే కాదు సార్, చాలా మందికి ఎప్పుడు ఇండస్ట్రీలో చాలామంది మేము షార్ట్ ఫిల్మ్స్ నుంచి వచ్చేటప్పుడు అది కానీ అది పెళ్లి చూపుల దగ్గర నుంచి సార్ వాళ్ళు ఏదైనా ఒక కొత్త టాలెంట్ వస్తుంది ఇండస్ట్రీలో అంటే సార్ వాళ్ళు పర్సనల్గా పిలిచి వాళ్ళు ఏంటమ్మా సినిమా చూపించండి అని చెప్పి సార్కి నచ్చితే మాత్రం తనకున్న నాలెడ్జ్ మొత్తం చెప్పి, అంటే ఏదో సినిమా రాగానే ఇన్ని థియేటర్స్లో వేసేయాలి, మాకేముంటుంది బయట ఈ నాలెడ్జ్ ఏం తెలియకన్నా అంతా రిలీజ్ చేసేయాలి, మా సినిమా వాళ్ళు చూడాలి వీళ్ళు చూడాలని ఉంటుంది. సార్ ప్రాక్టికల్ నాలెడ్జ్ పరంగా చెప్పి మాకు రాజావారి రాణి గారికి అయితే ఇదమ్మా పరిస్థితి, ఈ సినిమా ఎంత బాగా వచ్చింది, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి దగ్గరుండి చూసుకున్నారు. అండ్ ఇండస్ట్రీలో SURESH బాబు గారు కొత్త టాలెంట్కి ఎప్పుడు ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ నా వెరీ హ్యాపీ సార్, అందులో నా ఫస్ట్ ఫిలింకి నాకు ఎంత అవకాశం దొరకడం వెరీ హ్యాపీ.
ఓకే సార్, మీకు SURESH ప్రొడక్షన్స్కి ఇంతకు మించి ఏదైనా రిలేషన్ ఏమైనా ఉందా?
లేదు సార్, అంటే రాజావారి రాణి గారు అయిపోయింది, ఎస్.ఆర్. కళ్యాణ మండపం చేయలేకపోయాము. అండ్ then రీసెంట్గా మళ్ళీ మాట్లాడాను సార్ వాళ్ళతో డిస్ట్రిబ్యూషన్ అదని. సో హండ్రెడ్ పర్సెంట్ సార్ మంచి సినిమాలు చేస్తున్నాము, సార్ వాళ్ళు నాకు ఎప్పుడూ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ సెబాస్టియన్ మూవీ ఈస్ట్ సార్ వాళ్ళు చేయడం చాలా ఆనందంగా ఉంది. And I'm looking forward sir.
Thank you sir. Finally Sebastian movie గురించి అది మీరు ఇందాక ప్రెస్ మీట్ లో కావచ్చు, జనరల్ గా కూడా చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతూ చెప్పారు.
Sir
మీరు ఒక పోలీస్ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు మీ ఫీల్ ఏంటి, ఎలా ఫీల్ అయ్యారు?
ఫస్ట్ టైం సార్, అంటే చాలా సినిమాల్లో చూసినప్పుడు హీరోలు పోలీస్ డ్రెస్ పడగానే ఎందుకు వీళ్ళు ఆ ఛాతీ నిక్కబొడుచుకుంటది, ఎందుకు ఇలా ఉంటారు అనుకునేవాడిని. నేను సెబాస్టియన్ సినిమా చేసేటప్పుడు ఫస్ట్ టైం నేను నా లైఫ్లో పోలీస్ డ్రెస్ వేసుకోగానే ఏదో తెలియని ఫీలింగ్, ఆ క్లాత్లోనే ఏదో ఉంది, నిజంగా ఉంది అది. మీరుగా ట్రై చేయండి ఎప్పుడన్నా ఆ ఫీలింగ్. అండ్ ఇంకొకటి, సెబా అనే క్యారెక్టర్ నా జీవితంలో నేను ఎన్ని సినిమాలు చేసినప్పటికీ ఈ సినిమా కొంచెం నాకు నిలిచిపోతుంది యాజ్ ఏ యాక్టర్గా. ఎందుకంటే ఒక థర్డ్ సినిమాకి నేను ఒక నైట్ బ్లైండ్నెస్, ఆరు తర్వాత కళ్ళు కనపడతాను ఉండే రోల్ పోర్ట్రే చేయడం త్రూ అవుట్ the cinema. ఇప్పటి వరకు మన చంటిలో బ్రహ్మానందం గారు ఐదు పదహైదు నిమిషాల దాకా చేసింటారు, రాజేంద్ర ప్రసాద్ గారు ఇలా చేశారు. కానీ ఒక కంప్లీట్ గా రేచీకటిగా చేయడం అనేది నా అది నా థర్డ్ ఫిలిం అవడం నాకు ఛాలెంజింగ్. ఎలా ఎలా చేశానో మీరే చెప్పాలి చూసి. బట్ ఈ సెబా అనే క్యారెక్టర్ నాకు ఎప్పటికీ గుర్తుండిపోద్ది. చాలా మంది మన తల్లి, మన అమ్మ వాళ్ళు మనకు మాట మాటిస్తూ మాట తీసుకుంటూ ఉంటారు, అది చేయొద్దురా ఇది చేయొద్దురా అని. కొంతమంది దాన్ని నిలబెట్టుకుంటూ ఉంటారు. సెబా అనేవాడు వాళ్ళ అమ్మకి ఇచ్చిన ఒక మాట కోసం వాడు ఎన్ని కష్టాలు పడ్డాడు, ఏం చేశాడు అన్నది సినిమా. ఖచ్చితంగా మీరు ఇంటిల్ల పాది వచ్చి చూడండి, చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. పిల్లలతో రండి, పర్టికులర్గా చాలా బాగా ఎంటర్టైన్ అవుతారు.
సార్ ఓకే సార్, మీ యొక్క మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, థియేటర్స్ లోకి ఎప్పుడు వస్తుంది, మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి?
అదే సార్, అంటే ఎక్స్పెక్టేషన్ అంటే ఇప్పుడు ఎస్.ఆర్. కళ్యాణ మండపం తర్వాత వచ్చే సినిమా సార్. ఖచ్చితంగా ఇది యూత్ కి కావాల్సిన ఎలిమెంట్స్ అన్నీ ఉంటాయి. అండ్ మీన్ వైల్ ఏంటి అంటే దీంట్లో ఒక తల్లి ఎమోషన్ చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఫ్యామిలీ మొత్తం వచ్చి కూర్చొని చూడొచ్చు.
నన్ను నిజంగా అడిగారు సార్, ఈ సినిమా ఇంత పెద్ద స్పాన్లో ఉన్నప్పుడు ఓటీటీకి రావచ్చు కదా అది ఇదని. ఖచ్చితంగా నేను ఎస్.ఆర్. కళ్యాణ మండపం అప్పుడు చాలా స్ట్రాంగ్గా చెప్పాను, ఇది థియేటర్లో ఎంజాయ్ చేయాల్సిన సినిమా అని. ఇది కూడా అలాగే చెప్తున్నాను సార్. కంప్లీట్లీ వాడి ఎమోషన్ని, శబా అనే క్యారెక్టర్ ఎమోషన్ని మీరు థియేటర్లో అందరి మధ్యలో రెండు గంటల పాటు మీరు ఫీల్ అవ్వాల్సిన ఎమోషన్ ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూడండి March fourth.
So మాకు ఇంత సమయాన్ని వెచ్చించి, మీ విలువైన సమయాన్ని వెచ్చించి మా ప్రేక్షకులకు అమూల్యమైన మీ యొక్క సందేశ ఇచ్చిన సందేశాన్ని అందించినందుకు మీకు ధన్యవాదాలు sir.
Thank you so much.
Thank you.
Thank you thank you.